Hi friends, welcome back to our channel HYANSHI GOUD video. So మేమైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసినాం మొన్న నైట్. సో మేము వచ్చిన తెల్లారి మా మమ్మీ నిన్న మా దుర్గమ్మకి అయితే చేసింది. సో దుర్గమ్మకు చేసేటప్పుడు నేను లేను, మా చెల్లె ఉన్ను మా కోడలికి మా లిప్సీ ఇట్లా వీళ్ళే ఉన్నారు. సో నేను మా వేదాంశి బయట పని ఉంటే వెళ్ళినాము. సో వచ్చేసరికి అయితే వీళ్ళైతే దుర్గమ్మకి చేసేసిర్రు. సో చేసిన తర్వాత వంట వీడియోలు అన్నీ మా కోడలును మా చెల్లెనే షూట్ చేసిర్రు. సో వాళ్ళు ఎట్లా వండిర్రో నేను చెప్తాను. సో ఇవన్నీ అయితే కావాల్సినవన్నీ తీసుకున్నారు. సో కోడిని అయితే కట్ చేసే వీడియో అయితే పెట్టలేదు, జస్ట్ కోడికి శాఖ తాగిపించేటప్పుడు వీడియో మట్టుకే తీసేసిర్రు. సో ఇప్పుడైతే వచ్చేసి మా కోడలు వంట చేసింది. మా కోడలు మా చెల్లె వీళ్ళిద్దరు కలిసి ప్రిపేర్ చేసిర్రు. కానీ కర్రీ అన్నం అయితే మంచిగా వచ్చింది. సో 2 స్పూన్ల నెయ్యి వేసుకున్నారు. సో ఆఫ్టర్ నెయ్యి కొంచెం ఆయిల్ అయితే వేసేసిర్రు, ఆయిల్ వేసేసిర్రు. సో ఆయిల్ ఒక 2 టేబుల్ దాకా పోసేసిర్రు ఆయిల్. సో ఆయిల్ వేసిన తర్వాత సాజీరా, బిర్యానాకు, మసాలా మొత్తం వేసేసిర్రు. కొంచెం ఏంటిది జాజి పువ్వు, జాపత్రి, లవంగాలు, యాలకులు, ఇంకా మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసేసిర్రు. బగారాకి దాల్చిన చెక్క ఇట్లా వేసేసిర్రు. లవంగాలు అన్నీ వేసేసిన తర్వాత ఇంకా మరాఠీ మొగ్గ బిట్ల వేసిర్రు. వేసిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ అయితే వేసిర్రు. సో ఇవి గోలినాక కొంచెం పుదీనా బిట్ల వేసిర్రు. పుదీనా గిట్ల అన్నీ వేసిన తర్వాత ఒక్కొక్కసారి అయితే మీకు అన్నీ కలిపి మిక్స్ అయితే చేసేసిర్రు, మిక్స్ చేసిర్రు. చూడండి ఇక్కడ వీళ్ళైతే కలుపుతుర్రు. వీళ్ళు కలిపిన తర్వాత నేనైతే లేను, కొంచెం మీ సేవల పని ఉంటే వెళ్ళొచ్చేసరికి వీళ్ళే వంట చేసిర్రు. సో తర్వాత అయితే అల్లం పేస్ట్ అయితే వేసిర్రు. సో బగారా కదా, అల్లం పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది. తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసేసిర్రు. సాల్ట్ వేసిన తర్వాత క్యారెట్ ఇవన్నీ వేసేసిర్రు. సో ఆ క్లిప్ అయితే మిస్ అయిందని చెప్పారు. ఇక్కడ ఇవి అదే అక్కడ చెప్తుంది, ఇవి అయితే బాయిల్ కావాలని చెప్తుంది తను. సో అన్ని బియ్యానికి ఇంత క్వాంటిటీ ఆఫ్ రైస్ అయితే తీసుకుర్రు. రైస్ అన్ని నీళ్ళకి ఇంత క్వాంటిటీ ఆఫ్ రైస్ అయితే తీసుకుర్రు. సో వాళ్ళైతే నీళ్ళు మసిలినాక అయితే అందులో బియ్యం అయితే వేసేసిర్రు. సో పక్కనైతే ఇంకో బాండి పెట్టుకొని కూర అయితే వండుతుర్రు. సో మసాలా అయితే ఆయిల్ పోసుకొని మసాలా అయితే వేసిర్రు. సో ఇంకే వేస్తుంది, సాజీరా బిట్లు వేసింది. వేసిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ ఇవి కూడా వేసుకొని అన్నీ అయితే మిక్స్ చేసుకుంటుర్రు. ఇవన్నీ మిక్స్ చేసుకొని సో వీళ్ళ స్టైల్ చికెన్ కర్రీ చూడండి, వాళ్ళిద్దరు కలిసి ప్రిపేర్ చేసారు. సో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మా ఛానల్ని. సో కామెంట్ అయితే కంపల్సరీ పెట్టండి, వాళ్ళు మంచిగా ఫీల్ అయి మంచి మంచి కామెంట్స్ పెట్టండి, వాళ్ళు ఫీల్ అవుతారు. సో ఇప్పుడైతే పసుపు వేసి అల్లం పేస్ట్ అయితే వేసేసింది.
ఇవైతే ఫ్రై అయినాక ఇక్కడైతే చికెన్ కొట్టించుకొచ్చిర్రు. సో చికెన్ అయితే అవి గోలిన తర్వాత చికెన్ అయితే అందులో వేస్తుంది. చికెన్ వీళ్ళ స్టైల్లో వండిర్రు. సో ప్లీజ్ నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే కంపల్సరీ చేయండి. మీరు చేసే ఒక లైక్ వేరే వాళ్ళకి ఈ వీడియో రీచ్ కానికి హెల్ప్ అవుతుంది. సో ప్లీజ్ ప్లీజ్ అండి, లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, అట్లనే కామెంట్ కూడా చేయండి. మీరు ఇచ్చే లైక్, ఒక సబ్స్క్రైబ్, ఒక కామెంట్ అనేది మాకెంతో అదొక మీ వరకు చేరింది అన్నట్టు కూడా మాకు వీడియో తెలుస్తుంది. మాకు ఒక అది ఏంటిదంటే అది ఇట్లా మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. సో వీళ్ళు కూడా చూసిర్రు అనేసి మాకు ఒకటి అనిపిస్తుంది, మాకు కొంచెం సంతోషాన్ని అయితే ఇస్తుంది. సో ఇవన్నీ వేసిన తర్వాత వీళ్ళైతే కర్రీని అయితే మిక్స్ చేసేసిర్రు. సో ఇదంతా నిన్నటిది, మేము నిన్నటిది ఇవాళది కలిపి వీడియో అయితే పెడుతున్నా. ఈ తర్వాత కర్రీకి తగినంత సాల్ట్, తర్వాత కారం, తగినంత సాల్ట్ వేసిర్రు, కారం, ధనియాల పొడి, మసాలా గిట్లా వేసేసిర్రు. కారం అయితే వేస్తారు. సో మేమైతే వచ్చినామని మా మమ్మీ చేసిర్రు. మా మమ్మీ అయితే ఇట్లా చేసింది. పిల్లలు వచ్చిర్రు కదా అనేసి చికెన్ కర్రీ అయితే వండింది. సో ఇవన్నీ వేసేసి మొత్తం అయితే కలిపిర్రు. సో లాస్ట్లో అయితే కొంచెం పుదీనా అయితే యాడ్ చేసింది. పుదీనా మర్చిపోయినా లాస్ట్లో యాడ్ చేసింది మా అంతే మా కోడలు. తర్వాత అయితే అన్నీ రెడీ అయినాయి. మేము వచ్చేసరికి అయితే అన్నీ రెడీ అయినాయి, వేసేసిర్రు. మేము వచ్చేసరికి అయితే వంట అయితే చేసి పెట్టారు. సో అన్నం గిట్లా అన్నీ తిన్నాక మేము బయటికి వెళ్ళి వచ్చినాం.
చిక్క
వచ్చినాక ఇవి రాగా ఇవి తీసుకొని వచ్చినాం. వచ్చిన తర్వాత మా వేదాంశ అయితే తాగి ఆట ఆడుతుంది.
చిక్కున్నాయి ఉన్నాయి.
సో ఇట్లా మా మమ్మ అంటే మా మమ్మీని బెదిరించుకుంటూ ఆట ఆడుతుంది. మా మమ్మీతో హయాంశి వేదాంశి ఇద్దరైతే అమ్మమ్మతోటి ఆడుకుంటారు.
దాన్ని కొట్టు,
అమ్మమ్మ అంటే అమ్మమ్మకి రివర్స్ ఏమో అంటుంది మా వేద.
గట్ల కొట్టు.
సో అట్లయితే అమ్మమ్మ ఇట్లా టైం అయితే స్పెండ్ చేస్తున్నాం ఇట్లా. అమ్మ నవ్వుతుంది చూడండి. సో ఇదైతే మార్నింగ్ లేచినాక టిఫిన్ చేద్దాం అనేసి మరమరాల టిఫిన్ అయితే చేసినాము మేము. సో ఆ బాండి అయితే పెట్టుకొని ఆయిల్ అయితే వేసేసుకొని, నిన్న వీడియో రానందుకైతే సారీ, ఎందుకంటే మేము కొంచెం అంటే టైం సెట్ కాలే, అందుకే మేమైతే వీడియో అయితే పెట్టలేకపోయినాము.
అదనా చిన్న పాడిపోయింది అన్న. పల్లీలు కింద పడి ఆ చీమలు అన్నీ పడతాయి దాన్ని.
సో ఇక్కడైతే కరివేపాకు వేసిన తర్వాత క్యారెట్స్ అయితే వేసినాం, అలాగే పల్లీలు కూడా వేసినాం.
ఎయ్యిరే ఎయ్యే కలుపు.
సో ఇవన్నీ అయితే మిక్స్ చేసుకుంటున్నాం.
చిన్నగా స్టైల్గా అమ్మ వంటలు చేస్తే ఎట్లా ఇంత పొడుగు చేస్తుంది.
ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి అయితే పచ్చిమిర్చి, ఆనియన్ అయితే వేసినాం.
నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి. కళ్యమాకి
పచ్చిమిర్చి వేసిన తర్వాత ఆనియన్ అయితే వేస్తున్నాం.
ఇప్పుడే టమాటా వేయకు.
సో ఈ ఆనియన్ టమాటా తర్వాత వేస్తాం, కొంచెం ఇవి గోలిన తర్వాత టమాటా వేద్దాం అనేసి ఆనియన్ అయితే వేసేసినాం.
ఇగో పప్పలు నీకు రాదేమో కదా బొమ్మ. అక్క అక్క పప్పలు ఇగో ఇటు ముంచుకోదందా.
సో ఇవన్నీ వేసేసిన తర్వాత అయితే కొంచెం ఇవన్నీ మిక్స్ చేసుకున్నాం.
కోతులు వస్తున్నాయి అమ్మ, కోతులు. ఇగో పప్పలు ఇద్దా ఇదా తల్లి ఎంబడి పిల్లే పిల్లే పిల్లే
ఇవన్నీ అలా టమాటా వస్తుందని అవి పక్కకు పెట్టేసి ఇవన్నీ గోలినాక టమాటా వేద్దామని. సో ఇప్పుడైతే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇవన్నీ వేసిన తర్వాత మిక్స్ అయితే చేసుకుంటున్నాము. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకుంటే ఇవి తొందరగా మగ్గుతాయి అనేసి ఉప్పు అయితే వేసినాం.
One table of salt. చాలు చాలు చాలు, ఉప్పు అవుతుంది.
సో ఉప్పు వేసిన తర్వాత ఇవన్నీ గోలిన తర్వాత mix అయితే చేసుకున్నాక, ఇవి గోలిన తర్వాత కొంచెం తర్వాత అయితే టమాటా అయితే యాడ్ చేసినాము.
We need to do welding. Mixing.
టమాటా అయితే యాడ్ చేస్తున్నాము. టమాటా వేసిన తర్వాత సో ఇక్కడైతే కలుపుతున్నాం. తర్వాత అయితే పసుపు అయితే యాడ్ చేసినాము. సో పసుపు వేసిన తర్వాత కలుపుకుంటున్నాము.
చాలు, పసుపు ఎక్కువ అవుతుంది, చేదు అయింది అనుకో నాకే నచ్చుంటుంది.
ఇప్పుడైతే ఇవన్నీ మళ్ళీ మిక్స్ చేస్తున్నాము. సో ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి అయితే మరమరాలు కడిగి ఇందులోకి అయితే వేస్తున్నాము. చూడండి, ఇందులోకైతే అన్ని కడిగి మంచిగా కడిగి అదంతా నీళ్ళు లేకుండా పిండి ఇందులోకైతే వేస్తున్నాము.
నేను అందుకు అంటలేను పోరి కింద పడ్డాయి అని అంటలేను, అవి వేనే అంటున్నా.
సో చూడండి. సో నీళ్ళు అయితే పిండి గట్టిగా ఇదైతే వేసుకుంటున్నాము.
పోయినందుకు నేను ఇట్లా సారీ. నాకెందుకు సారీ తుడుచుకునే మీరు, నాకేం సంబంధం లేదు.
ఇవన్నీ మరమరాలు అయితే వేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి అయితే మిక్స్ చేసుకుంటున్నాము.
చేసింది నేను కాబట్టి నేనే.
ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. సో ఇవన్నీ వేసి మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ సాల్ట్ సరిపోకుంటే సాల్ట్ అయితే వేసుకోండి.
చెప్పు. ఏంటిది పోసియాలా నీకు?
సో మాకైతే సరిపోయింది.
తింటావా?
మీరు ట్రై చేసినప్పుడు అయితే తప్పకుండా సాల్ట్ టేస్ట్ని చూసి అయితే వేసుకోండి.
అబ్బాయి మూడేసిన చల్లగా ఉండా.
సో ఇందులో అయితే కారం అయితే వేస్తలేము, ఎందుకంటే పచ్చిమిరపకాయలు కారం బాగున్నాయి తర్వాత కాబట్టి మేము ఎండుమిర్చి కారం అయితే ఇవి వాడలేదు.
మీరు అట్లా అంటారా? రోజు నేను
సో అంత అయితే మిక్స్ చేసుకుంటున్నాము.
మాట్లాడేదో మాట్లాడతా.
ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత మేమైతే ఆఫ్టర్ then తిన్నాము, బాగుంది.
నేను మాట్లాడు ఆడ మా అమ్మతో ఒర్రించుకుంటూ మాట్లాడతా అంతే.
సో మేమైతే <laughs> ముగ్గురం కలిసి చేసినాం.
ఏదన్నా ఉంటే మాట్లాడుకుందాం అంతేగాని వీడియో గురించి ఏం చెప్పా.
ఇది ఎట్లుంటుంది అనుకున్నాం, కానీ సూపర్ అయితే సూపర్ ఉంది. లెమన్ పిండుకున్న తర్వాత. So bye guys.